హైదరాబాద్లో డ్రగ్స్ ముఠాల గుట్టు రట్టవుతోంది. మాదక ద్రవ్యాల తీగ లాగుతున్న కొద్దీ డొంక కదులుతోంది. నిన్న పట్టుబడ్డ డ్రగ్స్ ముఠాపై Balanagar, చార్మినార్ పిఎస్లో కేసులు నమోదు చేశారు. ప్రధాన నిందితుడు కెల్విన్ పై Balanagar లో కేసు నమోదైంది. వాహబ్ కుదుష్లపై చార్మినార్లో కేసు బుక్ అయింది. వీఐపీలకు డ్రగ్స్ సరఫరా చేసినట్లుగా కెల్విన్ ఒప్పుకున్నాడు. కస్టమర్స్ లో సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తులతో పాటు స్కూలు, కాలేజీ విద్యార్థులు ఉన్నట్లుగా వెల్లడైంది. కస్టమర్ మెసేజ్ చేసిన అరగంటలోనే డ్రగ్స్ ఇచ్చినట్లుగా చెప్పిన కెల్విన్ అందుకోసం కొత్త తరహా మెసేజ్ తో ఆన్లైన్ చాట్ ఏర్పాట్లు చేసినట్లుగా చెప్పుకొచ్చాడు. దాంతో 10 నిమిషాల్లోనూ ఆటోమేటిక్ గా ఆ మెసేజ్ డిలీట్ అయిపోతుందని చెప్పాడు. కెల్విన్ స్టేట్మెంట్ ను రికార్డ్ చేసిన పోలీసులు అతడి మెయిల్స్, చాట్, వాట్సాప్ డేటాను రికవరీ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. డ్రగ్స్ కేసులో పూర్తి స్థాయిలో విచారించేందుకు ప్రభుత్వం సిద్దమవుతోంది. ఈ కేసు విచారణకు ఇద్దరు సభ్యులతో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయనుంది. దీని వెనక ఉన్న వారి కూపీని లాగేందుకు ఈ బృందం పనిచేస్తుందని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ ప్రకటించింది.
చాలా స్ప్రెడ్ అవుతుందా, చాలా మంది ఇన్వాల్వ్ ఉన్నారు కాబట్టి ఈ ఇన్వెస్టిగేషన్ ఒక సెపరేట్ టీమ్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ టీం భాగంగా ఈఎస్ సూర్యాపేట్ శీలం శ్రీనివాసరావు, అదే ప్రకారం ఇన్స్పెక్టర్ హైదరాబాద్ ఎన్ఫోర్స్మెంట్ శ్రీనివాసరావు, ఈ ఇద్దరు మెంబర్స్కి ఒక టీం ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ ముగ్గురు ఎవరు నిన్న అరెస్ట్ చేసామో వాళ్ళకి నిన్న నైట్ జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరిగింది.
సరే, అంటే మొత్తం ఎన్ని కాలేజీలు మీ దృష్టికి?
అండి, ఇప్పటి వరకు ఇది చెప్పడం కరెక్ట్ ఉండదు. ఒక్కసారి ఎస్ఐటి ఫామ్ అయిన తర్వాత ఆల్రెడీ ఫోన్స్కి కూడా అనాలిసిస్ కోసం పంపడం జరిగినాయి. ఫర్దర్ డెవలప్మెంట్ ఒక 2 రోజులు మీకు మళ్ళీ.